Pawan Kalyan పోటీకి సిద్ధమైనప్పటి నుంచి ప్రపంచమంతటా పిఠాపురం పేరు మార్మోగిపోయింది. పవన్ కళ్యాణ్ అఖండ విజయం సాధించడంతో ఈ నియోజకవర్గం ఇప్పటికే పొలిటికల్గా హాట్ టాపిక్ అవుతుంది. తాజాగా ఇప్పుడు మరోసారి రాజకీయంగా పిఠాపురం చర్చనీయాంశం అవుతుంది. దానికి గల కారణం అక్కడ మారుతున్న రాజకీయ సమీకరణాలు, నేతల చేరికలు. నిన్న మొన్నటి వరకు ఎడమొహం పెడమొహంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, మాజీ ఎమ్మెల్యే దొరబాబు ఇప్పటి నుంచి కూటమిలో కలిసి పనిచేయబోతున్నారని అనేక సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. గతంలో వీరిద్దరూ రాజకీయ శత్రువులుగా ఉండేవారు. ఇక ఇప్పుడు కలిసి పనిచేయడానికి సిద్ధమవుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పిఠాపురం నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా దొరబాబు విజయం సాధించారు. అయితే ఇందులో మార్పులు చేర్పులు చేస్తూ దొరబాబుకు తాజా ఎన్నికల్లో వైసీపీ టికెట్ ఇవ్వలేదు. వంగ గీతకు వైసీపీ టికెట్ ఇచ్చి పవన్ కళ్యాణ్పై పోటీకి దించింది. అప్పటి నుంచి అతను అసంతృప్తిగానే ఉన్నారు. దొరబాబు ఫలితం రాగానే రూట్ మార్చేశారు. గత వారం వైసీపీకి గుడ్ బై చెప్పేసిన దొరబాబు కూటమిలోకి వెళ్తానని ప్రకటించారు. అయితే దశాబ్ద కాలం నుంచి దొరబాబుపై రాజకీయ పోరాటం చేస్తున్న వర్మ టీడీపీ ప్రతినిధిగా కూటమిలో బలంగా ఉన్నారు. అయితే జనసేనలోకి దొరబాబు ఎంట్రీ ఇవ్వనున్నారట. అయితే కూటమిలో ఈ ఇద్దరి కలయిక ఎలా సాధ్యమని చర్చ జరుగుతోంది.